కొన్నిసార్లు మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, నేను ఇక ఈ స్థితిలో నుంచి బయటకి రాలేను. Sometimes we are depressed, మానసికంగా కృంగిపోతాం. ఎంత కృంగిపోతాం అంటే, ఈ కృంగుదలలో నుండి ఎన్ని రోజులు పడుతుందో నేను బయటకు రావడానికి, ఈ కృంగుదల నుండి నేను బయటకు రాగలనా? ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్నారు. కారణం ఏంటంటే, వారున్న నిరాశకరమైన పరిస్థితిలో ఆ నిరాశను ఎలా అధిగమించాలో తెలియక, ఆ నిరాశను అధిగమించడానికి ఫైట్ చేయడం కంటే, ప్రయత్నం చేయడం కంటే, ఇక జీవితం నుండి విరమించుకుందాము, శాశ్వతంగా ఈ జీవితం నుంచి మరి వెళ్ళిపోదాము అని చాలామంది తమ ప్రాణాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్న వారు, సూసైడ్ అటెంప్ట్స్ చేస్తున్న వారు అనేక మంది ప్రపంచంలో మనకు కనబడుతున్నారు. కానీ దావీదు అంటున్నాడు, ఆయన ఉన్నత స్థలము నుండి చేయి చాపి నన్ను పట్టుకొని. దేవుడు చెయ్యి చాపి పట్టుకుంటే ఆయన విడిచే అవకాశం లేదు. ఆయన మన చేయిని పట్టుకుంటే మనం మళ్ళీ జారిపోయే అవకాశం కూడా లేదండి.